హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం డైమండ్ టెస్టర్ గురించి చూసాం కదా. ఇప్పుడు మాకు దొరికిన కొన్ని క్లిస్టర్స్ కానీ, అదేవిధంగా నేను ఆశపడుతున్న డైమండ్ ఏదన్నా ఉంటుందేమోగా అని ఇవి చెక్ చేస్తున్నాము. ప్రతి ఒక్కటి చెక్ చేస్తున్నాం కానీ బట్ దాంట్లో అయితే మనకేం అనిపించలే. డైమండ్ అంటే ఒక డిఫరెంట్గా ఉంటుంది. మనిషికి ఆశాజీవి కాబట్టి మనిషి ఏదో ఒక ఆశతో డైమండ్స్ ఎతకడం కానీ ఇలా టెస్ట్ చేసుకోవడం కానీ జరుగుతుంది. ఏదో ఒక్క చిన్న ఆశ, డైమండ్ దొరుకుతుందేమో డైమండ్ దొరుకుతుందేమో అని ఎతకడం తప్ప ఎవరికో కొందరికి దొరుకుతుంది. అది చాలా మందికి దొరికినట్లు ఈ మన యూట్యూబ్ అయితేనేమి, సోషల్ మీడియా అయితేనేమి ఇలా జరుగుతుంటాయి. ఈ ఆ మనిషి ఆశ అనేది అలా అలా జరిగిపోతుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తీసుకొచ్చిన దానిలలో ఏవి అయితే లేవు, బట్ ఊరినే చెక్ చేసాము. కానీ ఒక 2 స్టోన్స్ లో మటుకు 9 అలా వచ్చింది. మినిమం 10 అన్న రావాలన్నమాట మనకి డైమండ్ అంటే. వన్స్ ఒక్క తూరి డైమండ్ మీద అలా మనం పిన్ పెట్టామో లేదో డైరెక్ట్ ఫుల్ అయిపోతుంది, రెడ్ మార్క్ వచ్చేస్తుంది అనమాట. ఏదేమైనా ఫ్రెండ్స్, ఇప్పుడు పంటల కాలం కాబట్టి దయచేసి అక్కడికి ఎవరు వెళ్ళి వజ్రాల వేట కోసం వెళ్ళి రైతుల పంటలు నాశనం చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే వాళ్ళు పండిస్తేనే మనకు కూడా ఏదైనా రేట్లు కరెక్ట్గా ఉండి ఇబ్బంది లేకుండా మనము తినగలము. బెటర్ లక్ నెక్స్ట్ ఇయర్ దొరకని వాళ్ళకి ఎవరికైనా సరే ఫ్రెండ్స్. కానీ ఇదొక్కటే డైమండ్ కోసమే అని ఒక ఆశ కాకుండా మన వంతు మన పనులు ఏవోటి చేసుకోవడం ఉత్తమము. ఫ్రెండ్స్, ఏదన్నా ఇబ్బందికరంగా మాట్లాడి తప్పుగా మాట్లాడింటే క్షమించండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకు నేను అందిస్తాను. Please subscribe my channel friends.